మనం dilmunia అని చెప్పాం కదా, ఇదే dilmunia. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూపెడతా లోపల ఎట్లుంటుంది అనేది మొత్తం. మీకు చెప్పాను కదా ఎక్వేరియం ఉంటుంది అని చెప్పి, ఇక్కడనే ఎక్వేరియం ఉండేది. లోపలికి చూపెడతా చూడండి.
మేము ఆల్రెడీ 20 నిమిషాలు అవుతుంది తిరగబట్టి, మాకైతే అసలు కరెక్ట్ ఆక్వేరియం ఏడున్నది అనేది అయితే ఇంకా దొరకలే. చూద్దాం.
యాక్చువల్లీ ఈ మాల్కి వచ్చిన 6 months అయిపోయింది, చాలా రోజులు అవుతుంది కదా, కొంచెం కన్ఫ్యూజ్ అయినా. మేము బ్యాక్ సైడ్ వచ్చినాం, ఫ్రంట్ సైడ్ నుంచి రాక బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాం. అందుకే దాన్ని లింకడానికి చాలా టైం పట్టింది. లాస్ట్కు మేము అక్కడ చేరుకున్నాం.
తిరిగే తిరుగుతున్నాం, మాకైతే దొరుకుతలేదు ఇంకా. అయితే అసలు కరెక్ట్ ఏడున్నది ఎగ్జాక్ట్గా మనకు తెలియదు ఇక.
చూడండి ఒకసారి ఎట్లా ఉంటుంది అక్కడ.
మేము కూడా ఇప్పుడే వచ్చినాం కాబట్టి అట్లా. ఇది ట్రైను. ఆక్వేరియం అయితే కనబడ్డది ఆల్రెడీ.
నేను చెప్పింది ఇదే అని చెప్పి మాకు
మనం ఇవరకు మాట్లాడింది అయితే దీని గురించే. ఇదే ఆక్వేరియం.
ఇదే
మొత్తం చేపలు చూడండి.
5.
20 నిమిషాలు తిరగంగా తిరగంగానే అయితే మాకైతే దొరికింది. చేపలు చూడు ఇగో, మొత్తం ఫిష్లే. వావ్, మాటలు లేవు అసలు.
ఇది dilmunia, ఇదే అక్వేరియం అనేది చెప్పాను. ఇప్పుడు పైనకి వెళ్దాం, పైన
ఇప్పుడు ఈ మాల్ సెంటర్లో మొత్తం చిన్నపిల్లలు ఆడుకోవడానికి కార్టూన్కి సంబంధించినవి అవన్నీ బొమ్మలు ఉన్నాయి. మొత్తం అంతా ప్లే గ్రౌండ్ ఉంది, చిన్నపిల్లలు ఆడుకోవడానికి మస్తు ఉన్నది. విశాలంగా మంచిగా ఉన్నది అంత ప్లే గ్రౌండ్ లెక్క.
ఇటు చూసి మాట్లాడు రమేష్, చెప్పు.
మంచిగా విశాలంగా ఉన్నది ఇక్కడ ప్రదేశం కూడా. ఇదంతా చిన్నపిల్లలు ఆడుకుంటారు కానీ ఈ కార్టూన్కి సంబంధించి అన్ని బెంటెను, ఏంటి మన స్పైడర్ మ్యాన్, ఇంకా అన్నీ ఉన్నాయి.
చిన్నపిల్లలు చూపెట్టు కదా
నాకు ఇక్కడ కూడా ఉన్నాడు మనోడు ఆడు కూడా.
రమేష్, దాని పేరేంటిది?
King cobra. ఇప్పుడైతే మూడో ఫ్లోర్కి పోతున్నాం. ఇవరాక మనం రెండో ఫ్లోర్లో చూసినాం, ఇప్పుడైతే మూడో ఫ్లోర్కి పోతున్నాం. మనం మాట్లాడితే నేనైతే కొత్త కొత్త అనే మాట్లాడు, కొంచెం అడ్జస్ట్ చేసుకోరి. ఇదే లాస్ట్ ఉన్నట్టుంది అసలు. స్మెల్ అయితే ఘోరంగా వస్తుంది, మొత్తం కౌసు కౌసు. ఇంటికాడ చేపల కూర అన్నప్పుడు వస్తుంది కదా, సేమ్ అట్లనే.
6 months back ఇక్కడ ఏం పెట్టలేరు, దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. 15 బీడీ కడితే అక్కడ నుంచి మనం లోపల దిగి మొత్తం ఫిష్ని చూడొచ్చు లోపలికి వెళ్ళి. ఇక్కడ మనకి ఇక్కడ బోర్డు మీద ఉంటుంది, ఇక్కడ 15 దినాలు కట్టి లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇక్కడ చాలా పెద్ద ఫిషెస్ ఉంటాయి. సో చూడండి, మీకు మళ్ళీ చూపిస్తాం.
పెద్ద ఫిష్.
ఇక్కడ నుంచి దిగితేనే కింద కనబడుతుంది.
రెండు కళ్ళు అయితే సరిపోతలే అమ్మతోడు.
కింద కనబడుతుంది చూపండి.
ఇక్కడికి వెళ్ళి దిగచ్చు మనం, దిగాలనుకుంటే ఛార్జ్ ఉంటుంది. మేమైతే వాటిగా ఫ్రీగానే చూస్తున్నాం. ఇదైతే మన ప్రైజ్ బోర్డు, ఎట్లెట్లా చేసుడు అనేది మొత్తం ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ చూపెడతారు బోర్డు మీద, ప్రైస్ ఎంత, దాని కథ ఏందని. ఇక్కడ సెక్యూరిటీ కూడా ఉన్నాడు ఒక ఆయన. ఇద్దరు వీడియోగ్రాఫర్లు.